అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల్ల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటి అంటే శక్తివంతమైన varahi Gayathri mantram అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకున్నట్లయితే మీకు అసలు కాని పని అంటూ ఏది ఉండదు. ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా మీకు ఉండవన్నమాట. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈ చిన్న గాయత్రి మంత్రాన్ని, varahi Gayathri మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగా అమ్మవారితో మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇది అమ్మవారి varahi Gayathri mantram కాబట్టి నియమ నిష్ఠలతో చేస్తే ఇంకా చాలా మంచిది. పీరియడ్ సమయంలో చేయకుండా, నాన్ వెజ్ తిని చెప్పుకోకుండా, మీరు స్నానం చేసినప్పుడు పూజ చేసుకుంటారు కదండి, అది పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ స్నానం చేసిన వెంటనే పూజ దగ్గరకు వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు చెప్పేసుకోండి ఫ్రెండ్స్. అలా కాకుండా చాలామంది నాన్ వెజ్ తిని అట్లా ఎప్పుడు చేయొద్దండి. అమ్మవారికి చెప్పుకునే పూజలు కానీ మంత్రాలు కానీ చాలా నియమ నిష్టలతో చేసినట్లయితే మనకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి నాన్ వెజ్ తిని మాత్రం చెప్పుకోవద్దు. ఒకవేళ మీరు తింటాము అని అనుకున్నప్పుడు స్నానం చేసిన వెంటనే మంత్రం అనేది చెప్పేసుకొని తర్వాత మీరు కావాలంటే నాన్ వెజ్ అయితే తినచ్చు. లేదు మేము నిష్టగా ఒక 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, లేదంటే 9 రోజులు కానీ, 11 రోజులు కానీ వరుసగా అమ్మవారి మీద దీక్ష చేస్తూ ఇట్లా మంత్రం చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిదండి. మీరు అట్లా చేసుకోవాలనుకున్నప్పుడు 11 రోజులు నియమాలు, దాంపత్య జీవితానికి కొంచెం దూరంగా ఉండడము, ఇంకా నాన్ వెజ్ తినకుండా ఉండడము, పీరియడ్ సమయం లేకుండా చూసుకోవడము, ఇలా అయితే చూసుకొని చేసుకోండి. ఇలా కరెక్ట్గా మనం నియమాలన్నీ పాటిస్తూ చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుంది, అమ్మవారి ఆశీర్వాదం కూడా కలుగుతుందండి. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ varahi Gayathri mantram ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్యామలాయై విద్మహే హాలహస్తాయ ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. ఓం శ్యామలాయై విద్మహే హాలహస్తాయ ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. ఓం శ్యామలాయై విద్మహే హాలహస్తాయ ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ varahi Gayathri మంత్రాన్ని మీరు చెప్పుకున్నా లేదా ప్రతిరోజు మీరు పూజ చేసుకున్నప్పుడు మీ చెవులారా విన్నా కూడా చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకు విన్నా కూడా అంటే వింటూ ఉన్నప్పుడు మీ మనసులో ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. ఇంకా అలానే మీరు వింటున్నా కానీ మీ నోటికైతే అది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది మీరు ప్రతిరోజు చెవులారా విన్నా కూడా మీరు అదృష్టవంతులేనండి. మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎంత దుష్టశక్తులున్నా, ఇక లేదు అంటే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇలా ఎన్నో అయితే ఉంటాయన్నమాట. అవన్నీ తొలగిపోవడానికి ఈ మంత్రం అనేది ఎంతో చక్కగా మీకు యూజ్ అవుతుంది. అమ్మవారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మీ సమస్య ఏదైనా కానీ ఒకే ఒకటి సమస్య చెప్పుకొని ఈ మంత్రాన్ని 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకోండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా అమ్మ చేసే అద్భుతం అయితే మీరు కేవలం 3 రోజుల్లోనే చూస్తారండి. లేదు మేము దీక్షగా 9 రోజులు 11 రోజులు ఉంటాం అనుకున్నారు, ఈ 11 రోజుల లోపలే, లేదు అంటే ఈ 9 రోజుల లోపలే మీకు అమ్మవారు మంచి ఫలితం అయితే కలిగేలాగా చేస్తారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ముందు మెయిన్ ఫ్రెండ్స్ ఏంటి అంటే నమ్మకం. నమ్మకంతో మనం పూజ అనేది చేసుకోవాలండి. నమ్మకంతోనే మంత్రాన్ని పఠించాలి. ఇలా మనం నమ్మకంతో చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.